హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫిఫ్టీ ఫైవ్ అండ్. వాళ్ళు చేసినట్టుగా వాళ్ళ పిల్లలకు నచ్చిన పనులు నేను చేయను బావా, నా పిల్లలకు నచ్చిన పనులే నేను చేస్తాను అంది మిత్ర చాలా కోపంగా. ఇక మిత్ర కోపంగా ఉందని, సరే సరే నీ పిల్లలకు నచ్చిన పనులు చేద్దువులే ఊరుకో ఇక అని మిత్రని కాస్త శాంతింపజేసి ఆ రాత్రికి పడుకోబెట్టాడు నిశాంత్. ఇది ఎలా మారుతుంది, ఇంకా అత్తయ్య మామయ్యతో మాట్లాడకపోతే ఎలా, వాళ్ళేమో దీని గురించి బెంగ పెట్టుకున్నారు అనుకుంటూ ఉంటాడు నిశాంత్. అలా మరుసటి రోజు ఉదయం అందరూ మిత్రని బ్రతిమలాడతారు. ఇక్కడే ఉంటే ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళీ నీకే ఇబ్బంది అని చెప్పగానే ఇక వాళ్ళ అమ్మ నాన్నతో పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి పుట్టింటికి వెళ్ళడానికి బయలుదేరుతుంది మిత్ర. నిశాంత్ని వదిలి ఆమెకు వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. నిశాంత్ కూడా ఆమెను హైదరాబాద్లో దింపి వద్దామనుకున్నాడు. కానీ కాలేజ్లో ఎగ్జామ్స్ వల్ల అతడికి వీలు లేకుండా పోయింది మిత్రతో వెళ్ళడం. అందుకే మిత్రని జాగ్రత్తగా కారులో పంపించాడు వాళ్ళ అత్తామామతో. ఇక నిశాంత్ అమ్మ నాన్న అన్న వదిన తమ్ముడు వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్లల్లో వాళ్ళ ఊరికి బయలుదేరితే జితేంద్ర గారు కూతురు కోసం పెద్ద కార్ తెప్పించి నాలుగు గంటల ప్రయాణాన్ని ఎనిమిది గంటలకు చేసి నెమ్మదిగా కూతురికి ఇబ్బంది కలగకుండా ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి వెళ్ళగానే తులసి గారు కూతురికి అన్ని రకాల వస్తువులతో దిష్టి తీసి లోపలికి రమ్మనగానే చైత్ర మెల్లిగా వాళ్ళ అక్కని మిత్ర రూమ్కి తీసుకెళ్తుంది. ఆ ఇంటికి వచ్చినట్టే కానీ తనకి ఏ ఫీలింగ్ లేదు. ఏదో బొమ్మలా తన రూమ్లోకి వెళ్ళి సైలెంట్గా పడుకుంది. వాళ్ళు ఎంత మాట్లాడించాలని చూసినా మాట్లాడదు. వాళ్ళు పెట్టింది తనకిష్టమైతే తినడం, లేకపోతే లేదు ఇది కావాలి అని కూడా అడగడం లేదు. అలా ఇరవై రోజులు గడిచాయి మిత్ర తన పుట్టింటికి వెళ్ళి. మిత్ర సైలెంట్గా ఉండడం చూసిన జితేంద్ర తులసి గారు కూతురు దగ్గరికి వచ్చి, నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా తల్లి, ఈ టైంలో నువ్వు సంతోషంగా ఉంటేనే కదా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం బాగుంటుంది. మా మీద ఇంకా ఎన్ని రోజులు తల్లి ఇలా కోపంగా ఉంటావు అని అన్నారు. అయినా కూడా మిత్ర వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడదు. అసలు వాళ్ళు తన ముందున్నారని కూడా చూడదు. అసలు వాళ్ళు తన దగ్గర లేనట్టే ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక కూతురు మాట్లాడడం లేదని జితేంద్ర తులసి గారు బాధగా బయటికి వెళ్ళిపోతే చైత్ర కూడా వచ్చి, ఎందుకక్క అమ్మా నాన్నని ఇంకా బాధ పెడతావు, నువ్వు పెళ్లి చేసుకోనానే కదా అమ్మా నాన్నతో మాట్లాడంది. ఇప్పుడు నువ్వు బావతో ఇంత సంతోషంగా ఉంటున్నావు, వాళ్ళు బావతో పెళ్లి చేయబట్టే కదా ఇప్పుడు నువ్వు బావ ఇంత సంతోషంగా ఉంటుంది. మరి దానికి కారణమైన వాళ్ళ మీద ఎందుకు ఇంత కక్ష కట్టడం, ఎందుకు ఇంకా వాళ్ళని బాధ పెడుతున్నావు అన్నా కూడా చెల్లిని ఒక చూపు చూసి సైలెంట్గా ఉంటుంది తప్పితే ఒక్క మాట కూడా మాట్లాడదు మిత్ర. అలా ఇరవై రోజుల తర్వాత నిశాంత్ ఒకరోజు కాలేజీ నుండి వచ్చాక డిన్నర్ చేస్తూ మిత్రకి కాల్ చేశాడు. అతడు ఫోన్ చేయడమే ఆలస్యం, మిత్ర ఏడుస్తూ ఉంటుంది.
ఆమె ఏడుపు విన్న నిశాంత్, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఆరోగ్యం బాగానే ఉంది కదా, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అని కంగారుగా అడుగుతాడు. నేను ఇక్కడ ఉండలేను బావా, నేను చూడాలనిపిస్తుంది నాకు, నీ దగ్గరే ఉండాలనుంది, ప్లీజ్ బావా నన్ను తీసుకెళ్ళు ఇక్కడ నుండి, నేను ఇక్కడ ఉండలేను, నాకు ఇక్కడ అసలు ఉండాలని అనిపించట్లేదు బావా, నువ్వు నాకు కావాలి అని మిత్ర ఏడుస్తూ ఉంటే నిశాంత్ గుండె తరుక్కుపోతుంది. అసలు ఆమె అక్కడ సంతోషంగా ఉంటుంది అని అనుకున్నాడు. కానీ ఆమె అంతలా బాధపడుతూ ఉంటే అతడి మనసు బాధతో మూలుగుతూ ఉంటుంది. సరే సరే నేను వస్తాను, ఏడవకు అని ఆమెతో గంటసేపు మాట్లాడి ఆమెను ఓదార్చి ఆమె పడుకున్న తర్వాత ఇక నిశాంత్ ఫోన్ కట్ చేశాడు. మిత్ర ఉదయం లేచేసరికి నిశాంత్ ఆమెనే చూస్తూ కనిపించేసరికి కళా నిజమా అని మిత్ర కళ్ళు ఒకసారి నలుముకొని చూసి నిశాంత్ బుగ్గ మీద చేయి వేయగానే అతడు నిజంగానే వచ్చాడని తెలిసి టక్కున బెడ్ మీద నుండి లేచి అతడిని హత్తుకొని, నేను ఇక్కడ ఉండలేను బావా, ప్లీజ్ మన ఇంటికి వెళ్ళిపోదాం, నన్ను తీసుకెళ్ళిపో ఇక్కడ నుండి, నాకు ఎవ్వరూ వద్దు, నువ్వు ఒక్కడివి ఉంటే చాలు, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, నువ్వు కాలేజీకి వెళ్ళినా పర్లేదు, నేను ఒక్కదాన్నే బాగుంటాను బావా, ప్లీజ్ నేను ఇక్కడ ఉండలేను బావా అని నిశాంత్ షర్ట్ని మొత్తం తడిపేస్తూ ఏడుస్తూ ఉంటుంది మిత్ర. సరే సరే ఏడవకు, మనం ఇక ఇంటికి వెళ్దాం అని మిత్ర అక్కడ ఉండలేదు అని అర్థం చేసుకున్న నిశాంత్ ఆ రోజంతా కూడా మిత్ర వాళ్ళ అత్తయ్య మావయ్య వాళ్ళ అందరితో గడిపి సాయంత్రం చెప్తాడు, అది ఇక్కడ ఉండను అంటుంది మావయ్య, అది ఏడిస్తే నేను ఉండలేను, అది ఇక్కడ సంతోషంగా ఉంటుందని పంపించాను, కానీ అది ఇలా రోజు ఏడుస్తూ ఉంటే నా వల్ల కాదు, నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను అని చెప్పాడు నిశాంత్. ఇక నిజంగానే కూతురు డల్గా ఉండడం, అల్లుడు లేడని అలా ఉంటుందని చెప్పి జాగ్రత్త నాన్న అని మిత్రకి నిశాంత్తో పాటు ఇంటికి పంపించేస్తారు జితేంద్ర తులసి గారు. ఇక అతడు కాలేజీకి వెళ్తే ఇబ్బంది అవుతుంది అని నిశాంత్ ఉషా తిరుమల్ గారికి కాల్ చేసి అది డెలివరీ అయ్యే వరకు మీరు ఇక్కడే ఉండండి అమ్మా అని పిలిపించుకుంటాడు వాళ్ళని ఇంటికి. ఇక అత్తయ్య మావయ్య కూడా వాళ్ళ ఇంటికి రావడంతో మిత్ర భర్తతో సంతోషంగా తన రోజులు వెళ్ళదీస్తూ ఉంటుంది. తొమ్మిదో నెల రాగానే మిత్రకి కూడా గ్రాండ్గా సీమంతం చేస్తారు అందరూ కలిసి. అయినా అమ్మ నాన్నతో నో మాటలు. మిత్ర శ్రీమంతం అవ్వగానే ఇక మంచి రోజులున్నాయని వరుణ్ చైత్రకి కూడా గ్రాండ్గా పెళ్లి చేస్తారు. చెల్లి పెళ్ళికి కూడా ఫంక్షన్ హాల్కి వెళ్ళి అటు నుండి మళ్ళీ ఇంటికే వెళ్ళిపోతుందే తప్ప మిత్ర అమ్మ నాన్నతో మాట్లాడకుండా.
ఇక చైత్ర పెళ్ళి అవ్వగానే వరుణ్ బాబు హైదరాబాద్లోనే కాబట్టి ఇద్దరు కొత్త ఇల్లు తీసుకొని కొత్తగా కాపురం మొదలుపెట్టి సంతోషంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. రెండు సంవత్సరాల తర్వాత నిశాంత్ మిత్ర కారులో హైదరాబాద్కి వెళ్తున్నారు. మిత్ర ఏడుస్తున్న కొడుక్కి పాలు ఇస్తూ ఉంటుంది. వరుణ్ చైత్రకి కొడుకు పుట్టాడు అన్న న్యూస్ తెలిసి వీళ్ళిప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నారు. అది కూడా చైత్ర డిశ్చార్జ్ అయ్యి వాళ్ళ పుట్టింట్లో ఉంది ఇప్పుడు. చైత్ర డెలివరీ అయ్యాక నిశాంత్ వెళ్ళి చూసి వచ్చాడు. కానీ మన నిశాంత్ మిత్ర కొడుక్కి ఆరోగ్యం బాలేక మిత్ర వెళ్ళలేదు. ఇప్పుడు అందుకే చెల్లి కొడుకుని చూడడం కోసం వెళ్తుంది. అలా మళ్ళీ పుట్టింటికి వెళ్ళిన మిత్ర చెల్లిని మరిదిని మాత్రమే పలకరించి చెల్లి కొడుకుని ఎత్తుకొని మురిసిపోతూ ఉంటుంది. చైత్ర ఏమో అక్క కొడుకుని ఎత్తుకొని మురిసిపోతూ ఉండగా అలా ఒక రెండు రోజులు నిశాంత్ అక్కడ ఉందామనగానే సరే అంటుంది మిత్ర. వాళ్ళు వచ్చిన రెండు రోజుల తర్వాత నిశాంత్ కొడుకుని వాళ్ళ అత్త తులసి గారికి అప్పచెప్పి మేము ఒక టూ అవర్స్లో వచ్చేస్తాం అత్తయ్య అని మిత్రని ఒక ప్లేస్కి తీసుకెళ్తాడు నిశాంత్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా అని అప్పటికే మిత్ర వంద సార్లు అడిగి అలసిపోవడంతో నిశాంత్ ఆమెని హైదరాబాద్లో జరుగుతున్న ర్యాంప్ వాక్కి తీసుకెళ్లాడు. అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు బావా అని ఆమె అడుగుతున్నా అంతలోనే ఆమెను లోపలికి తీసుకువెళ్ళడం, ఆమెకి ఫిట్ అయ్యే డ్రెస్ అలాగే ఆమెకు మేకప్ వేయించి రెడీగా ఆమెను స్టేజ్ వెనక్కి తీసుకువెళ్ళి నిలబెట్టి ఆల్ the best బంగారం అని చెప్పి నిశాంత్ అక్కడి నుండి బయటకి వచ్చేస్తాడు స్టేజీ ముందుకు. అసలు ఏం జరుగుతుందో తెలిసేసరికి ఒక్కొక్కరుగా ర్యాంప్ వాక్ చేస్తూ స్టేజ్ మీద వెళ్తున్నారు. తదుపరి ఆమె అవడంతో భయపడుతూనే మర్చిపోయిన ఆమె మోడలింగ్ గుర్తు చేసుకొని ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని కాన్ఫిడెన్స్గా స్టైల్గా తన స్టైల్లో ర్యాంప్ వాక్ చేసి అక్కడికి వెళ్ళి నిలబడుతుంది. భార్య కాన్ఫిడెన్స్గా అలా నడుస్తూ ఉంటే నిశాంత్ ఇక్కడ నుండి క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అలా అందరి ర్యాంప్ వాక్ అయిపోయాక మన మిత్ర గారికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అసలు ఆమె మర్చిపోయింది, ఆ ఆశ కూడా తీసేసుకుంది. ఒక్కసారైనా అందులో పార్టిసిపేట్ చేసి గెలవాలి అనుకుంది. అది ఇప్పుడు ఇలా నిజం అవ్వడంతో మిత్ర అక్కడ మిత్రని అక్కడ ఉన్న అందరూ ఆమెను అను అభినందిస్తూ ఉంటే మిషాంత్ మిత్ర నిశాంత్ని హత్తుకొని thank you బావా అని ఏడుస్తూ ఉంటుంది. ఇది నేను చేసింది కాదు మిత్ర అని అక్కడ నిలబడ్డ జితేంద్ర తులసి గారు వైపు వేలు పెట్టి చూపించాడు నిశాంత్. నిజంగా అని అడిగింది మిత్ర. నువ్వు దేన్నైతే కోల్పోయావో, నిన్ను దేని నుండి అయితే దూరం చేశారో నీకు దాన్ని దగ్గర చేయాలి అనుకున్నారు. ఇప్పుడు నీకు దక్కింది కదా అది. ఇకనైనా మీ అమ్మా నాన్నతో మాట్లాడవా అని నిశాంత్ అనగానే పరుగున వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది Mitra. Thank you so much daddy, thank you so much mummy అని మూడు సంవత్సరాల తర్వాత కూతురు వాళ్ళతో మాట్లాడడంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
కూతురికి అన్ని సంతోషాలు ఇవ్వాలి అనుకున్నారు. కానీ తన ఇష్టాన్ని కాదు అన్నారు అన్న గిల్ట్ ఇప్పటికీ జితేంద్ర గారిలో ఉండిపోయి కూతురి కోరిక నెరవేర్చాలని ఇలా చేశారు. ఇప్పుడు కూతురు అంత సంతోషంగా ఉండేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక దేన్నైతే సాధించలేను అని అనుకుందో, దేన్నైతే ఆమె కోరుకుందో ఇప్పుడు దాంట్లో విజయం సాధించడంతో మిత్ర హ్యాపీనెస్ అంతా ఇంతా కాదు. అమ్మా నాన్నతో మూడు సంవత్సరాల నుండి మాట్లాడకుండా ఉన్న మాటలన్నీ మాట్లాడేసి నిశాంత్ దగ్గరికి కూడా వెళ్ళి thank you so much బావా అని చెప్తుంది. నువ్వు హ్యాపీ కదా ఇప్పుడు అని అడిగాడు నిశాంత్. చాలా అని మిత్ర నవ్వుతుంది. వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఇలాగే పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. శుభం.